శ్రీ గురుభ్యో నమః. శ్రీమద్భాగవతమునకు మాస్టారు ప్రసాదించిన వివరణను చెప్పుకుంటూ ఉన్నాము. అందులో భాగంగా చిత్రకేతు ఉపాఖ్యానములో ఉన్నామండి. చిత్రకేతువు ఆదిశేషుణ్ణి స్తుతి చేస్తూ ఉన్నాడు. ఆ సందర్భంలో ఉన్నాము. అంతర్యామియగు అనంతుడు ఒకడున్నాడని తెలియక ఇంద్రియ తృష్ణలో పడి కొట్టుకొనుచున్న నరపశువులు కొందరు ఐశ్వర్యములు కోరుకొందురు. అంతర్యామిని ఆరాధించినచో అన్నియును అందే ఉండునను బుద్ధి వారికి లేదు. వారు కోరిన ఐశ్వర్యములకై ఇతర దేవతలు అనేకులను ఉపాసించుచుందురు. ఇక్కడ మాస్టర్ చెప్తూ ఉన్నారు, దేవుని తనకన్నా వేరుగా ధ్యానింతురు. భగవంతుడిలోనే మనమున్నాము, అంతటా ఉన్నది భగవంతుడే. ఇది అనేక మాటలు చెప్పుకుంటూ ఉన్నాం. అయితే మనం ఎక్కడ పొరపాటు పడతాం? దేవుని తనకన్నా వేరుగా ధ్యానింతురు. అప్పుడు ఎవరి దేవుడు వారికి వేరుగా ఉండును, ఇంకొకరి దేవుని నమ్మరు. ఎవరి దేవుడు వాళ్ళకి, ఎవరికి వాళ్ళు సృష్టించుకుంటారు. తమ దేవుని నమ్మని వారిని పాపులని, అవిశ్వాసులని వేరుగా వ్యవహరింతురు. వారు ఆరాధించు దేవతలు తమ కోరికలు రూపములే కాని వేరు కాదు. అంటే ఇదంతా చిత్రకేతు మహారాజు ఆదిశేషుణ్ణి స్తుతి చేస్తూ ఉన్నాడు. అలాంటి వాళ్ళు ఉంటారయ్యా, వాళ్ళు ఆరాధించేటువంటి దేవతలు తమ కోరికలు రూపములే కాని వేరు కాదు. ఆ దేవతలిచ్చు సంపదలు ప్రభుత్వములిచ్చు సన్మానముల వంటివి. ఏ ప్రభువు చేసిన సన్మానము ఆ ప్రభువుతోనే నశించును. అట్లే ఈ దేవతలిచ్చు సంపదలు ఉపాసించు వారితోనూ వారి మనస్సులలో పుట్టిన దేవతలతోనూ కలిసి నశించును. అంతర్యామిని ఆరాధించినచో ఆరాధించువాని దేహము మనస్సు మున్నగున విలీనమై ఆరాధించువాడు శాశ్వతుడుగా మిగులును. అట్లు కాక తమకన్నా వేరుగా ఉపాస్య దేవతలను ఆరాధించువాని ఉపాసన అతని ప్రజ్ఞపై ఆధారపడి ఉండును. అంతర్యామిని ఆరాధించాలని అంతటా ఉన్న భగవంతుడిని ఆరాధించాలి. అంతేకాని మనకన్నా వేరుగా దేవుడున్నాడని అనుకొని ఆ ఉపాస్య దేవతలను ఆరాధించేటువంటి వాడి ఉపాసన ఎట్లా ఉంటుంది? అతని ప్రజ్ఞపై ఆధారపడి ఉండును. దాని వలన కలుగు సంపదలు, శక్తులు, సిద్ధులు ఉపాసకుని తెలివి తప్పిన క్షణములో నశించును. ఉపాస్య దేవత కూడా మాయమగును. అంతేకాదు, ఉపాసకుడు కూడా లేకపోయి అంతర్యామి మాత్రమే మిగులును.
ఇంద్రియార్థములయందు కోరికలేక ఏ ప్రయోజనము ఆశింపక నిన్ను సేవించువారు వేచిన విత్తనముల వలె మరలా దేహముల యందు పుట్టుదురు. అంటే తమ కోరికలకు తమ కోరికల బంధమునకు పుట్టారు అంటున్నారు మాస్టారు. ఇంకా చెప్తున్నారండి ఇక్కడ మాస్టారు, జగత్కళ్యాణమునకు పుట్టుచునే ఉందురు గాని అది దేహము పుట్టుక మాత్రము కాదు. అంటే ఎవరు ఇలాంటి వాళ్ళు? ఏ కేటగిరీ అండి? ఇంద్రియార్థముల యందు ఏ కోరిక లేని వాళ్ళు, ఏ ప్రయోజనము ఆశించని వాళ్ళు, భగవంతుణ్ణి సేవించేటువంటి వాళ్ళు వేచిన విత్తనముల వరలే మళ్ళా దేహంలో వాళ్ళు కూడా పుడతారట మళ్ళా దేహముల యందు. అయితే జగత్ కళ్యాణమునకు పుట్టుచునే ఉందురు గాని అది దేహము పుట్టుక మాత్రము కాదు. వారికి పుట్టుక మృత్యువు ఉండదు. ఇందు సకాములకు అంటే కోరికతో ఉండేటువంటి వాళ్ళకి, మంచి కోరికే, కోరికతో ఉండే వాళ్ళకి సకాములకు జన్మ కారణము బంధము, నిష్కాముల దేహము పుట్టుటకు కారణము అంతర్యామి అనుగ్రహము. ఈ నిష్కాముల దేహం పుట్టడానికి కారణమేమి? అంతర్యామి అనుగ్రహము. ఈ రెండవ స్థితి కలిగిన తరువాత స్థిరముగా ఉండిపోవును. ఆ స్థితినే వైకుంఠమని భాగవతులు, శివలోకమని శైవులు చెప్పుదురు. నీ యందు గుణములున్నను నీకు గుణములు లేవు. చిత్రకేతు మహారాజు అంటూ ఉన్నాడండి. నీ యందు గుణాలున్నాయి కానీ నీకు గుణములు లేవు. నీవు జ్ఞాన విజ్ఞాన స్వరూపుడవు. అంటే జ్ఞానమనగా తెలుసుకొనువాడు, తెలియునది తెలుసుకొనుట అనువాని మూలము. జ్ఞానం అంటే ఏంటండి? జ్ఞానమనగా తెలుసుకొనువాడు, తెలియునది తెలుసుకొనుట అనువాని మూలం అంటున్నారు. ఈ మూడిటికి మూలమేదో అది జ్ఞానము. విజ్ఞానం అంటేనండి, విజ్ఞానమనగా తెలియగోరిన వానికి కలుగునట్టి నిజమైన అనుభూతి, అదండి విజ్ఞానము. తెలియకోరిన వాడున్నాడే వాడికి కలిగేటువంటి నిజమైన అనుభూతి ఉందే అది విజ్ఞానము. చూడండి, జ్ఞానము విజ్ఞానము ఈ రెంటికి చక్కగా రెండు వాక్యాల్లో చెప్పారండి. Very very important. అట్టి నిన్ను గుణములతో కూడి ఉన్నవాడవని తెలిసిన వారు భావింతురు. అంటే ఇది భావనయే అయినను కవిత్వమునందు ప్రతిపాదింపబడిన సద్విషయము వలె సత్యము అంటున్నారు మాస్టారు. అంతర్యామి యందు గుణములుండును కానీ అంతర్యామికి గుణములుండవు. దానిని బట్టి దివ్య గుణములన్నీయును అంతర్యామినికి సంబంధించినవిగా ధ్యానించుటలో అసత్యము లేదు. ధ్యానించువానికి ఈ కళ్యాణ గుణములు ధ్యానమును స్థిరపరచు ఆధారములుగా పనిచేయును. నిన్ను భజించుట ఏ రూపమున చేసినను మోక్షమునే ప్రసాదింతువు. అంటే సగుణుడని ధ్యానించినను, నిర్గుణుడని ధ్యానించినను, విష్ణువని లేక శివుడని ఏ విధముగా ధ్యానించినను అంతర్యామి అని ధ్యానించినచో మోక్షము కలుగును అంటున్నారు మాస్టారు. ఎట్లా అయినా సరే అంతర్యామి అని కనుక ధ్యానిస్తే మోక్షము కలుగుతుంది.
నీవు జయింపబడిన మనస్సు కలవాడవు అంటే ఏంటండి? ఇతడు చెప్పబడిన మనస్సు ధ్యానించువారిది కాని శేషునిది కాదు అంటున్నారు. అట్టి మనస్సుతో నీవు భాగవత ధర్మమును నిర్ణయించితివి అంటే ఏంటండి? అలాంటి మనస్సుతో నువ్వు భాగవత ధర్మాన్ని నిర్ణయించావు అని అంటున్నారు. ఆదిశేషుణ్ణి అంటూ ఉన్నారు. అంటే అర్థం ఏంటంటే భాగవత ధర్మమనగా భగవంతుని అంతర్యామిత్వమునందే ఉన్నామని ధ్యానించుచూ జీవించుట. చూడండి, వెరీ వెరీ ఇంపార్టెంట్ పాయింట్. మనకి సారాంశం మొత్తం వచ్చిందండి ఈ వాక్యంలో. భాగవత ధర్మం అంటే ఏంటి? భగవంతుని అంతర్యామిత్వమునందే మనం ఉన్నాం, అది ధ్యానించటం, అట్లా జీవించటం అదండి. దానినే శేషశేషిత్వ సంబంధము అందురు. నారాయణుడు సర్వశేషి. అతని వాహనమైన శేషునియందు జగత్తులు రోమకూపముల వలె ఉన్నవి. కనుక అట్టి భాగవతులు ప్రవర్తింపవలసిన దినచర్య కూడా భాగవత ధర్మము. దానిని కూడా నీవే సృష్టించి ఇచ్చితివి. ఆ ప్రకారము నిన్ను ఉపాసించుచు సనత్కుమారాదులు మోక్షము కొరకు సేవించుచున్నారు. ఈ భాగవత ధర్మమున జీవులందు అజ్ఞాని ఉండదు, అజ్ఞాని ఉండడు. ఈ భాగవత ధర్మం వల్ల ఏమైతుంది? ఇంకా జీవులందు అజ్ఞాని అనేటువంటి వాడు ఉండడు. కోరికలు పుట్టుట వలన వాని కొరకు కర్మల వెంట పరుగులెత్తుచు తికమకపడిన జ్ఞానము కలవారు ఉండవచ్చును. అది ఉన్నంత వరకును నేను, నీవు, నాకు, నీకు అను పదములును వాని అర్థములును ఉండును. అవి ఉన్నంతకాలము భాగవత ధర్మము నుండి వేరుగా ప్రవర్తించును. అది ఏ అధర్మ ప్రవర్తనమనబడును. దానిని అవలంబించుచున్నంత వరకును తరగిపోవుట ఉండును. అధర్మ ప్రవర్తన దాన్ని అవలంబిస్తున్నంతసేపు తరిగిపోవటం ఉంటుంది. అంటే మాస్టర్ అంటున్నారు ఇక్కడ చాలా బెస్ట్ ఎగ్జాంపుల్ ఇస్తున్నారండి, జాగ్రత్తగా వినాలి మనం. కోరుట ఉండును కనుక ఇచ్చుట, ఇచ్చిన వానిని వినియోగించుట, అవి తరగిపోవుట ఉండును. కోరిక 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 అనేది ఉందనుకోండి, ఇవ్వటము, ఇచ్చిన దాన్ని మనం వాడుకోవటం, వాడుకుంటుంటే ఖర్చు అయిపోవటం, తరిగిపోవటం, ఇవన్నీ ఉంటాయి కదండి. దీనికి ఒక ఎగ్జాంపుల్, లక్షాధికారి అయిన ఒక తండ్రికి వాణిజ్యమున పెద్ద కొడుకు తోడ్పడుచూ ఉన్నాడు. తండ్రి తండ్రికి తో కలిపి వ్యాపారం చేస్తూ ఉన్నాడు పెద్ద కొడుకు. బాగుంది. అతని ఆస్తి అనగా తండ్రి ఆస్తియే కనుక తరిగిపోవటం ఉండదు. ఈ పెద్ద కొడుక్కి వేరే ఆస్తి లేదండి, తండ్రి ఆస్తే. అందువల్ల ఏమైతుంది, ఇంకా తరిగిపోవటం అనేటువంటిది ఉండదు. ఉదాహరణకి చిన్న కొడుకు తన ఆస్తిని పంచుకొని నెలకు కొంత చొప్పున పుచ్చుకొనుచున్నాడు.
అతడు వేరుగా వాణిజ్యము చేసినను చేయకున్నను తెచ్చుకొనినది తరగిపోవుట. వేరుగా వ్యాపారం చేయని చేయకపోని అతను ఆస్తి తెచ్చుకుని విడిగా వేరు కాపురం పెట్టి విడిగా ఉంటున్నాడు కదండి. అప్పుడు ఏమైతుంది అతనికి? తెచ్చుకున్నది తరిగిపోవుట, మరలా కోరి తెచ్చుకొనవలసి వచ్చుట ఉండును. అతని అన్నపానీయాదులకు కూడా తెచ్చుకొనిన దానిలోనిదే ఖర్చగును. ఆయన ఆయన డైలీ రో రోజువారీ ఖర్చులు, అన్నపానీయాలు ఇవన్నీ కూడా తెచ్చిన వాటిలో ఖర్చు అవుతూ ఉంటాయి. కోరికలు గలవారి గతి ఎప్పుడునూ ఇంతియే. కోరికలు గల వాళ్ళకి ఎప్పుడూ ఇట్లానే ఉంటుందయ్యా. పెద్ద కొడుకునకు సంబంధించిన అన్నవస్త్రాదులు గృహము తండ్రివే కనుక వానికి వేరుగా ఖర్చగుట ఉండదు. ముముక్షువుల సంపద ఇట్టిది. ఇక్కడ పెద్ద కొడుకు చిన్న కొడుకు రెండు ఉదాహరణలు చెప్పారు కదండి. ఈ చిన్న కొడుకు లాంటి వాళ్ళు ఇదిగో ఈ కోరికలు ఉన్నవాళ్ళు, వాళ్ళ గతి ఎప్పుడూ ఇంతే, తెచ్చుకున్న దానిలో ఖర్చు అవుతూ ఉంటుంది. ముముక్షువులదండి, ముముక్షువులదిగా అదిగో పెద్ద కొడుకున్నాడే అట్లాంటి పరిస్థితి ఈ ము ముముక్షువులది. అన్నవస్త్రాదులు గృహము తండ్రివే కనుక వానికి వేరుగా ఖర్చగుట ఉండదు. స్థావరములు జంగమములు అనువానియందు భాగవత ధర్మము సమానమే. అనగా చెట్లు పశుపక్ష్యాదులయందును మానవులయందును భాగవతుడు అంతర్యామి బుద్ధినే కలిగి ఉండును కాని తరతమ భేదములతో ప్రవర్తింపడు. ఇట్లు పాటించి జీవితమును నడుపు నరునకు నీ దర్శనము వలన పాపము క్షీణించుటలో ఆశ్చర్యమేమున్నది? తమ పాదములను దర్శించుట వలన కోరికలు తొలగిన వాడనైతిని. పూర్వము మోహమున మునిగి ఉన్న నన్ను నారదుడు అనుగ్రహించి భగవద్ దర్శనము దయచేసెను. నేడు నీ వలన అది నాకు దర్శన స్వరూపమైనది. మిణుగురు పురుగులు మెరపు తీగలు మున్నగు వానిని వెలుగులుగా స్వీకరించి ఆ వెలుగులో సూర్యుని దర్శించుచున్నామనుకొనవచ్చునా? అట్లే మాబోటి వారిచే తమ మహత్వము వ్యాప్తి చేయబడి తెలియజేయబడుచున్నదనుకొనరాదు. సూర్యుని వలన మిగిలిన, ఇక్కడ మాస్టర్ అంటూ ఉన్నారండి, సూర్యుని వలన మిగిలిన వెలుగులు తెలియబడుచున్నవి కానీ వెలుగుల వలన సూర్యుడు తెలియబడడు కదా. వెలుగుల వలన సూర్యుడు తెలియబట్టం కాదండి, సూర్యుడి వలన మిగిలిన వెలుగులు మనకి తెలుస్తూ ఉన్నాయి. అట్లే అంతర్యామి అంటున్నారు మాస్టర్. సాధకులు పరమ భాగవతోత్తములు పొందుతున్న వైభవము వలన అంతర్యామి ఉన్నాడని తెలియబడదు. అంతర్యామి వెలుగులే ఆ మహానుభావులని తెలియను. ఓ జాగ్రత్తగా ఈ ప్రతి వాక్యం జాగ్రత్తగా పట్టుకోవాలండి. సాధకులు చక్కగా సాధన చేసేవాళ్ళు పరమ భాగవతోత్తములు ఉన్నారు, బాగుంది. అయితే వాళ్ళు పొందుతున్నటువంటి వైభవం వలన వాళ్ళలో గుణాలు, వాళ్ళలో వైభవం మనము చక్కగా నచ్చుతాం కదండి, మెచ్చుకుంటాం కదా, ఆనందిస్తాం కదా. వాళ్ళు పొందుతున్న వైభవము వలన అదిగో భగవంతుడున్నాడని తెలియబట్టం ఉండదు.
ఆ భగవంతుడి వెలుగులే ఆ మహానుభావులని తెలియును అంటున్నారు. మానవులు ఊహించి దేవుడున్నాడని స్థాపించిరని పొరపడు వారున్నారు. కానీ దేవుడున్నాడని ఊహించినారను వారును తాము ఎట్లున్నామని ప్రశ్నించుకొనినచో దానికొక కారణమున్నదనియు దానినే దేవుడని పిలిచిరనియు తెలియును. ఉన్నదానికే పేరు క్రొత్తగా పెట్టిరి, ఆ పేరే దేవుడు. లేని దానిని ఊహింపగలవాడు, దానికి పేరు పెట్టగలవాడు ఇంతవరకును పుట్టలేదు కదా. కావలనన్నచో ఎవరైనా యత్నించి చూడవచ్చును అంటున్నారు. <laughs> అంటే ఉన్నదానికే పేరు పెట్టాము, ఆ పేరే దేవుడు అంటున్నారు. లేని దాన్ని ఎవరైనా ఊహింపగలరా? అసలు లేదు, దాని ఎగ్జిస్టెన్సే లేదు, ఎవరు ఊహింపగలరు? దానికి పేరు పెట్టగలవాడు ఇంతవరకు లేని దానికి పేరు పెట్టగలవాడు ఇంతవరకును పుట్టలేదు కదా అంటున్నారు. లేదు, కావాలంటే ప్రయత్నించి చూడవచ్చు, లేకపోతే పేరు పెట్టడం అంటే భగవంతుడు ఉన్నాడా ఉన్నాడా అంటాం కదండి. లేకపోతే అసలు అసలు దాని ఎగ్జిస్టెన్సే లేకపోతే దానికి పేరు ఎట్లా పెడతామండి? పెట్టలేంగా. లేదు, లేని అస్సలే లేనిది దానికి పేరు పెట్టాలంటే ప్రయత్నించి చూడు అంటున్నారు మాస్టారు. సృష్టి స్థితి లయములకు కారణుడు కారణుడవై భగవంతుడవైన నీకు నమస్కరించెదను. చిత్రకేతు మహారాజు ఆదిశేషునకు నమస్కరిస్తూ ఉన్నాడండి. చతుర్ముఖ బ్రహ్మ మొదలగు వారు భక్తి యోగమున నిన్ను స్తుతించుచుందురు. ఈ భూగోళము నీ తలపైన ఆవగింజవలే ఉండును. భూగోళం ఎట్లా ఉందయ్యా? ఆదిశేషుని తల మీద ఆవగింజలాగా ఉన్నదిట. ఈ సృష్టిలోని శిరస్సులు నీ వేయి శిరస్సుల ప్రతీకలే. ఈ సమస్తమును నీవు భోగముగా అనుభవించుచున్న భోగివి. ఇట్లు స్తుతింపగా అనంతుడు ఆ విద్యాధర ప్రభువుని చూచి ఇట్లనెను. అనంతుడు ఆదిశేషుడు అంటూ ఉన్నాడండి. అదిగో ఆ చిత్రకేతు మహారాజుతో విద్యాధర ప్రభువు అంటున్నారు. ఓ నిర్మలమూర్తి, నీ బుద్ధిబలమునకు మెచ్చితిని, నాకు చాలా సంతోషమైనది. అంగిరసుడు నారదుడు యథార్థ స్థితి ఎరిగినవారు, వారి వలన నన్ను చూడగలిగితివి. నా మార్గమున నీకు నమ్మకము కలిగినది. నా భక్తి నీ మనస్సునకు అబ్బినది. నా భక్తి అనగా నాయందు భక్తి అని మాత్రమే కాక నాకున్న భక్తి మార్గము అని అర్థము అంటున్నారు మాస్టారు. ఇందు మొదటిది కారణముగా రెండవది కలుగును. అంటే నాయందు భక్తి కారణముగా నాకున్న భక్తి మార్గము కలుగుతుంది అంటున్నారు.
సరే, ఆదిశేషుడు అంటూ ఉన్నాడండి, పూర్వం నారదుడు భగవద్ధర్మము దయచేసెననియు నిన్ను చూచిన తర్వాత అది దర్శనమిచ్చినదనియు చిత్రకేతుడు పలికెను. నారదోపదేశమునందు ధర్మమే తెలిసినది గాని శేషును చూచినప్పుడు దర్శనము కలిగినదని స్తుతించెను. అట్లు కాదనియు నారదోపదేశము వలన తన దర్శనము కలిగినదనియు శేషుడు సవరించెను. అంతకుముందు అంగిరసుడు నారద దర్శనమునకు కారకుడయ్యననియు వానిని కూడా స్మరించుట భాగవత ధర్మమనియు కూడా స్మరించెను. దీనినే గురు పరంపర అందురు. తనకు దైవ దర్శనమునకు కారణమైన క్రమమంతయు దైవానుగ్రహమే అనియు అందు నిమిత్త స్వరూపులైన మహనీయులందరూ అంతర్యామి యొక్క సగుణమూర్తులే అనియు భాగవత ధర్మము. ఇది దైవానుగ్రహం అండి. ఆ దైవానుగ్రహానికి నిమిత్త స్వరూపులైన మహనీయులు వాళ్ళెవరు? అంతర్యామి యొక్క సగుణమూర్తులే. ఇది ఏమిటి? భాగవత ధర్మం అంటున్నారు. నా మార్గముపై నీకు నమ్మకము కలిగినదని శేషుడు చెప్పెను. నా మార్గమనగా నేను స్థాపించిన మార్గమని కాదు, నేను నడచుచున్న మార్గమని అర్థము. ఆచార్య పురుషులందరూ శేషుడు చెప్పినట్లు వివరించిన వారే కాని తామొక మార్గమును స్థాపించితిమని నమ్మిన వారు కాదు. మహానుభావులు ఆచార్య పురుషులు శేషుడు చెప్పే ఏం చెప్పాడో అది వివరించారే కానీ మేము ఒక మార్గం స్థాపించామని నమ్మిన వాళ్ళు కాదు అంటున్నారు. కనుకనే శంకర శంకర సాక్షాత్ అనియు, రామానుజుల వారు ఆదిశేషుని మూర్తి అనియు ధ్వనిగర్భితముగా ప్రశంసింపబడినది. తానొక నూతన మార్గమును స్థాపించితినని అనుకొనువాడెవడును మార్గము చూపినవాడు కాలేదు అంటున్నారండి మాస్టారు. నేను ఒక నూతన మార్గాన్ని స్థాపించానయ్యా అనుకున్నవాడెవడు మార్గాన్ని చూపినవాడు కాలేదు. అంటే భగవంతుడు మహానుభావులు వాళ్ళిచ్చిన మార్గము అగో ఆ మార్గంలోనే మనము మంచి చెయ్యాలి కానీ నేనేదో నూతన మార్గం స్థాపిస్తున్నాను అని అనుకుంటే అది అలాంటి వాడెవడు మార్గమును చూపినవాడు కాలేదు అంటున్నారండి మాస్టారు. సరే, ఈరోజు ఇక్కడితో పూర్తి చేసుకుందాము. రేపు కూడా ఇదే అంశంలోని విశేషాలను చెప్పుకుందాము అని సవినయంగా మనవి చేసుకుంటూ స్వస్తి. వాసుదేవా.